పెళ్లి వేడుకకు అన్నీ సిద్ధం చేశారు. పెళ్లి కూతురు ముస్తాబై కూర్చుంది. అయ్యగారు సిద్ధంగా ఉన్నారు. కానీ వరుడు ఇంకా రావడం లేదు. వెళ్లి చూసేసరికి ఊరి శివారులోని వాగు ఉధృతంగా పొంగిపొర్లుతోంది. ఒడ్డు చివర పెళ్లికొడుకు వాగు దాటలేక నిలబడిపోయాడు. చుట్టుపక్కల వాళ్ళు ఇప్పుడు దాటొద్దు, ప్రమాదం అంటూ హెచ్చరిస్తున్నారు. కానీ ముహూర్తం దగ్గర పడుతోంది. దీంతో పెళ్లికొడుకు పెళ్లి సమయం దగ్గర పడుతుందని వెళ్లి తీరాలంటూ ముందుకు అడుగులు వేశాడు. దాంతో పక్కన ఉన్నవారంతా ఇక చేసేదేం లేక ప్లాన్ మార్చేశారు. ఒక్కసారిగా ఎవరో పెళ్లికొడుకును భుజాన ఎత్తుకుంటే ఇంకొందరు చుట్టూ కాపలాగా ఉప్పొంగుతున్న వాగునీటిలో నుంచి ఒక్కొక్క అడుగు ముందుకు కదిలారు. చుట్టూ వర్షపు శబ్దం, నీటిమోత, బంధువుల హోరు కేకలు అన్నీ కలిసిపోయి సినిమా క్లైమాక్స్ సీన్లా మారిపోయింది. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలో పెళ్లికొడుకును కాసేపు వరద అడ్డుకుంది. జగిత్యాల జిల్లా గుంజపడుగు గ్రామానికి చెందిన కొముర మల్లుకు గన్నేరువరం మండల కేంద్రానికి చెందిన టేకు భాగ్యకు వివాహం నిశ్చయమైంది. బుధవారం ఆగస్టు పదమూడు ముహూర్తం నిర్ణయించారు. పెళ్లి వేడుక కోసం వరుడి తరపున బంధువులు, గ్రామస్తులు వివిధ వాహనాల్లో వెంకట్రావుపల్లి, పొత్తూరు మీదుగా గన్నేరువరం సమీప వరకు చేరుకున్నారు. ఈలోపు ఎగువ ప్రాంతాల నుంచి నీరు భారీగా వస్తోంది. గ్రామాల్లోకి వెళ్లాలంటే రోడ్డుపై నుంచి భారీగా వరద పారుతోంది. మరింత వరద నీరు పొంగి పొర్లుతుండటంతో గ్రామంలోకి వెళ్లడం కష్టంగా మారింది. వరుడు ఊరి చెరువు వరకు చేరుకున్నాడు. కానీ వరద ఉధృతి తగ్గడం లేదు. నాలుగు గంటల పాటు ఎదురుచూశాడు. కానీ వరద శాంతించలేదు. ఇక లాభం లేదని స్థానికులు వరుడిని ఎత్తుకుని వాగును దాటించారు. నాలుగు గంటల తర్వాత అంతా కలిసి వధువు ఇంటికి చేరుకున్నారు. దాంతో నాలుగు గంటల ఆలస్యంతో పెళ్లి వేడుక మొదలైంది. వరుడు తల్లిదండ్రులను కూడా మెల్లగా వరద దాటించారు. బంధువులు, గ్రామస్తులు వరద ఉధృతి తగ్గడంతో పెళ్లి వేడుకకు చేరుకున్నారు. ఫైనల్ గా పెళ్లి కొడుకు వధువు మెడలో మూడు ముళ్ళు వేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
టోపు టోపర్ దిక్కల్లా. కాలు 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 కాలు.